ఈవేళ ఆంధ్రప్రదేశ్లో రాష్ట్రం కోసం, ప్రత్యేక హోదా కోసం ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నిస్తూ ఉంటే ఈ ప్రభుత్వం దాని నీరు గారుస్తుంది. ఏ పనైనా చేయాలనుకున్నప్పుడు ప్రజల యొక్క మన్ననలు పొందాలి. వాళ్ళ హామీల కోసం, గెలుపు కోసం ఎన్నో హామీలు చేశారు. చివరికి గెలిచిన తర్వాత అన్ని హామీలు తొంగలో పెట్టారు. ఈరోజు ప్రత్యేక హోదాని కూడా నీరు గారుస్తున్నారు. మరి ప్రత్యేక హోదా కోసం, మన పిల్లల కోసం, ప్రతి ఒక్కరి కోసం ఇంత కష్టపడి ప్రతి ఒక్కరు అడుగుతూ ఉంటే చంద్రబాబు నాయుడు దాని ప్యాకేజీలు, వాళ్ళ మంత్రుల కోసం ప్యాకేజీలు, వాళ్ళ పిల్లల కోసం ప్యాకేజీలు, వాళ్ళ పార్టీ కోసం ప్యాకేజీలు, ఇలా చూస్తూ ఉంటే చాలా బాధ అనిపిస్తుంది. ఈ మధ్య వైఎస్ఆర్సీపీ ప్రజల కోసం కష్టపడుతూ ఉంటే అభివృద్ధికి అడ్డు తగులుతున్నాం అంటున్నారు. నేను చంద్రబాబు నాయుడు గారికి ఒకటే అడుగుతున్నా, మీరు చరిత్రలో హీనుడిగా మిగిలిపోతారు. చంద్రబాబు నాయుడు గారు, ఈరోజు మీరు మా మీద చాలా అబండాలు వేస్తున్నారు. ఒక మహిళను చూడకుండా కూడా రోజాని, ఆవిడని చాలా ఇబ్బంది పెట్టారు. రోజమ్మకి మీరు క్షమాపణ చెప్పాలి. మేము ఏది చేసినప్పటికీ కూడా దాన్ని ద్వంద్వార్థాలతో తీయడం. ఒక తల్లి నన్ను అక్కును చేర్చుకుని తన ప్రేమాభిమానాలు చూపించడానికి తను ముద్దు పెట్టుకుంది. ఒక తల్లి బిడ్డను ముద్దు పెడితే దానిలో ద్వంద్వార్థాలు తీయడం, మరి ఆ ప్రజల యొక్క అభిమానాన్ని కూడా వేరే విధంగా ఆలోచిస్తున్నారంటే వాళ్ళ యొక్క మైండ్ సెట్ ఏ విధంగా ఉందో, వాళ్ళ యొక్క వ్యక్తిత్వం ఏ విధంగా ఉందో ఈరోజు తెలుస్తూ ఉంది. ఒక తల్లి బిడ్డని హత్తుకున్నట్టుగా ఆ అవ్వ నన్ను ముద్దాడింది. ఆ తల్లి ప్రేమని వాళ్ళు ఈ విధంగా చేయడం అనేది చాలా బాధ అనిపిస్తుంది. ఇటువంటి ప్రభుత్వంలో మనం ఉండడం చాలా బాధాకరం. ఉంటామమ్మా.